సరస్వతికి నమస్సులు. వేదికను అలంకరించిన మిత్రులు, సభాధ్యక్షులు డాక్టర్ శంకరం గారికి, కవిత్వం గురించి విమర్శనాత్మకంగా ప్ర ప్రసంగించిన దర్భశయనం శ్రీనివాసాచార్య గారికి, తెలుగు కథా నవల సమకాలీనతపై ఒక సమీక్షా దృష్టిని ఏర్పరిచినటువంటి రజని గారికి, వేదిక మీద ఉన్న పెద్దలు కందాళి రాఘవాచార్యులు గారికి, వేదిక ముందున్న పెద్దలకి అందరికీ నమస్కారం. కవిత్వం సుమారు నలభై ఐదు నిమిషాలు, నవలా కథ ఇరవై ఐదు నిమిషాలు, ఇరవై ఎనిమిది నిమిషాల దాకా మాట్లాడారు.
నేను అరవై అరవై అంటున్నా, ముప్పై నిమిషాలు తీసుకోవచ్చు. మీకు ఇచ్చిన టైం ఇస్తారు, ఐదు నిమిషాలు తక్కువ తీసుకున్నారు.
నా నా టైం నేను తీసుకుంటాను. అంటే కవిత్వం ఎక్కువగా ఉంటుంది కాబట్టి కవిత్వం ఎక్కువగా ఉంటుంది కాబట్టి సమయం ఎక్కువగా ఉంటుంది.
తను ఎక్కువ తీసుకున్నారు.
కథా నవలలు కూడా చాలా వచ్చుంటాయి కాబట్టి ఎక్కువగా ఉంటుంది. విమర్శ తక్కువగా ఉంటుంది కాబట్టి తక్కువ సమయమైనా పర్వాలేదు అనేది నా ఉద్దేశం. అందులో ఉన్నటువంటి ఉద్దేశం చాలా తక్కువగా ఉంది అని చెప్పటం కూడా నా ఉద్దేశం సమకాలీనమైనటువంటి వ్యవహారంలో. సరే, సాహిత్యం సమకాలీనత అని ఈ పది పదిహేను సంవత్సరాలలో తెలంగాణ ప్రాంతం నుంచి వచ్చినటువంటి విమర్శ పరిశోధనలను గురించి కేవలం పరిశోధనను కేవలం విమర్శను మాట్లాడితే అదొక రకం, కానీ ఈ రెండిటిని కలిపి మాట్లాడటం ఎందుకు భయం వేస్తుంది అని అంటే, ఒక సంద ఈ మధ్య శివద్దారెడ్డి గారి మాటల సందర్భంలో విమర్శ పుస్తకాలు కూడా చాలా కనిపిస్తున్నాయి, ర్యాకులు నిండిపోతున్నాయి అని చెప్పి ఒక సభలో ఈ మధ్య ఒక సందర్భంలో అన్నారనమాట. అంటే విమర్శ పుస్తకము, పరిశోధన పుస్తకము, పిహెచ్డి పుస్తకం కూడా అందులో కలిసిపోయి సంఖ్య పెరుగుతూ ఉంది అని. అందులో ఏది నిలుస్తుంది అంటే, ఇప్పుడు తెలంగాణ రచయితల సంఘం చేయవలసిన పని కూడా ఏది నిలుస్తుంది అని, ఈ పదేళ్లలో ఏది నిలుస్తుంది అని ఒక సాహిత్య సంచిక తీసుకురావాలి. నిజానికి అది కవిత్వం కానీ, నవల కానీ, కథ కానీ, నాటకం కానీ, లేకపోతే విమర్శ కానీ, ఇంకోటి కానీ. పద్నాలుగు నుంచి ఇవాళటి దాకా ఏం జరిగింది ఈ దశాబ్దిలో తెలంగాణ సాహిత్యం, అది వస్తుపరమైన శిల్పపరమైన, అందులో ఎన్ని రకాల శీర్షికలు పెట్టుకుంటాం తర్వాత సంగతి. కానీ ఏమి చే ఏమి చేశాము, ఏమి చేయదలుచుకున్నాము అన్నది మాటల్లో రికార్డ్ అవుతుంది తప్ప ఎక్కడో దగ్గర అది వ్యాస రూపంలో ఉంటే కానీ దానికి ఒక ప్రామాణికత, దానికి ఒక వ్యవహారం రాదు. అటువంటి ప్రయత్నం కోసం ఈ ప్రయత్నం ప్రారంభమైంది అని నమ్ముతూ, ఈ రెండింటినీ కలిపి మాట్లాడటంలో ఉన్న ఇబ్బంది ఏమిటి అని అంటే, ఫలానా వారు మీరు పరిశోధకుడండి అని వారు చేసేటటువంటి పనిని బట్టి నేనంటే ఎందుకు నన్ను విమర్శకుడనవు అని అంటాడు.
వెంటనే నువ్వు విమర్శ బాగా చేస్తావయ్యా, కానీ నీలో పరిశోధన గుణం లేదు అని అంటే, అలా ఎలా, నేను పరిశోధకుణ్ణి కూడా అని అంటాడు. అంటే ఇక్కడ ఈ రెండిటి మధ్య ఉండే ఒక చిన్న తెర లాంటిది, దానికి ఇది అవసరం, ఇది దానికి అవసరం. పరిశోధన లేకపోతే, పరిశోధనలో విశ్లేషణ లేకపోతే అది గొప్ప విమర్శ పరిశోధన గ్రంథం కాదు. విమర్శకి మంచి సేకరణ లేకపోతే గొప్ప విశ్లేషణ మనం చేయటానికి అవకాశం లేదు. సేకరణ ప్రధానమైన పరిశోధనని, విశ్లేషణ ప్రధానమైన విమర్శని రెండు వేరుగా చూడాలి. అందులో ఉన్న శాతాన్ని బట్టి, అందులో అతను చేసిన పనిని బట్టి అతన్ని పరిశోధకుడు, విమర్శకుడు అని మనం వేరు చేసుకుంటూ ఉన్నాం. అయితే ఇటీవలి కాలంలో అస్తిత్వ ఉద్యమాల పుణ్యమా అని జరిగినది ఏమిటి అని అంటే, గట్టిగా ఆ దృక్పథానికి సంబంధించిన విషయం కావచ్చు, ఇంకోటి కావచ్చు, గట్టిగా చెబితే అంగీకరించడానికి సిద్ధంగా లేనటువంటి స్వభావం రోజు రోజుకు పెరుగుతున్నది. ఇది సాహిత్య విమర్శ నిజంగా ఒక పది పదిహేను సంవత్సరాల క్రింద ఏ స్థాయిలో వచ్చిందో, పది సంవత్సరాల కింద ఏ స్థాయిలో ఉందో అంత గట్టిగా కూడా అక్కడక్కడ రాకపోవటానికి కారణమవుతూ ఉన్నది. రావట్లేదా అనంటే చాలా గొప్పగా విమర్శ వ్యాసాల పేరుతో వ్యాసాలు వస్తున్నాయి. అందులో విమర్శ వ్యాసం ఏది? ఇప్పుడు ఉదాహరణకి దర్భశయనం వారి మాట తీసుకుందాం. అంటే విమర్శకి విమర్శకుడి కోణం నుంచే మాట్లాడాలి అన్న ఉద్దేశంతో దళిత్ ఇవాళటి కవిత్వంలో, తెలంగాణ కవిత్వంలో నైరూప్యత చాలా తక్కువ అని ఓ స్టేట్మెంట్. అసలు తెలుగులో నైరూప్య కవులు ఎవరు? తెలంగాణ ప్రాంతం నుంచి సాకార కవులు ఎవరు? ఉంటే ఆ వాస్తవికతని నైరూప్యంగా చెప్పిన వాళ్ళెవరు? నిజంగా కళ్ళ ముందుకు తీసుకొచ్చిన వాళ్ళెవరు అన్న పద్ధతిలో మనకు వ్యాసం కనిపిస్తుందా ఎక్కడైనా? ఒక సూత్రీకరణ, మంచి ఆలోచన, విస్తృతమైనటువంటి కవిత్వాన్ని చదివినటువంటి వాళ్ళు చెప్పగలిగేటటువంటి స్టేట్మెంట్, ఒక మాట. కానీ దాన్ని కొలమానంగా తీసుకొని మనం ఒక అధ్యయనం చెయ్యటానికి, ఇగో వీళ్ళు నైరూప్య కవులు ఇక్కడి నుంచి వచ్చినటువంటి వాళ్ళు, సిద్ధార్థని ఏ రూపంలో మనం పెడతాం, వెంకట్ మునాస్ని ఏ రూపంలో పెడతాం మనం అంటే, ఇప్పుడు తొంభై శాతం కవులు నైరూప్యత లేని వాళ్ళు, పది శాతం కవులు నైరూప్యత ఉన్నవాళ్ళు అనుకుందాం. ఆ నైరూప్య కవిని బయటకు పెట్టవలసినటువంటి బాధ్యత కూడా విమర్శకుడిది. అంటే తెలుగు తెలంగాణ ప్రాంతం నుంచి మార్గదేశీ కవిత్వాల్లో దేశీ కవిత్వ రీతి ఎక్కువగా కనిపిస్తుంది. ఇది చాలా చాలా విని విని ఉన్నాను, కానీ పట్టుమని నాలుగు వ్యాసాలు ఐదు వ్యాసాలు కూడా లేవు.
అది కూడా నిడదవోలు వెంకట్రావు గారు లాంటి వాళ్ళు, కేకేఆర్ గారు లాంటి ఆస్థాన ఆస్థానేతర సాహిత్యం అని విభజించి చెప్పి చెప్పింది. తర్వాత సంపత్ సారు, అట్లా ఇద్దరు ముగ్గురు ఎవరో వ్యాసాల రూపంలో అక్కడక్కడ కనిపిస్తాయి. కానీ తెలంగాణ అంతా దేశీ కవిత్వం అని మనం మాట్లాడితే ఆ దేశీ కవిత్వ నిర్మాణాన్ని పరిశోధన చేస్తూ వచ్చినటువంటి ఆలోచన కానీ వచ్చినటువంటి పుస్తకం కానీ ఏమన్నా ఉన్నదా? ఈ మాట దొరుకుతున్నది. నిజంగా చెప్పాలంటే రంగనాథ రామాయణం గురించి రాస్తూ రాళ్లపల్లో పింగళి లక్ష్మీకాంతమో చెప్పినటువంటి విషయాలే తెలంగాణ కవిత్వానికి చాలా మౌలికంగా కనిపిస్తున్నవి. ఆ పునాది మీదైనా మనం మన కవిత్వాన్ని విశ్లేషించుకుంటూ వచ్చామా? రేషియోలో ద్విపద చాలా దొరుకుతుంది, సంకీర్తన, తత్వాలు ఇవి దొరుకుతున్నాయి. ఈ దొరుకుతున్న వాటికి లింక్ చేస్తూ దేశీ కవిత్వ పరిణామము ప్రాచీన కవిత్వానికి మనం చెప్పుకుంటూ వెళ్ళేటటువంటి ఒకానొక ఆలోచన లాంటిది ఏమైనా సాగిందా అని అంటే, నేను అనదలుచుకున్న మాట దీన్ని మూడు రకాలుగా మనం తీసుకుంటే తొంభై ఐదు నుంచి రెండు వేల పది దాకా జరిగినటువంటి ఒకానొక ఆలోచన విధానంలో ఏమి వచ్చింది, మన ప్రాంతం నుంచి ఏం సాహిత్యం ఉంది, అసలు ఇక్కడ నిజంగానే ఏమన్నా ఉందా లేదా, మనం ఆలోచించగలిగే స్థితిలో ఏమన్నా ఉన్నాయా లేదా అని ఒక వెతుకులాటతో ప్రారంభమయ్యాం. సరే, ప్రతాప్ రెడ్డి గారు స్పృహ, అరవై తొమ్మిదిలో స్పృహ, అదంతా పోయి మెల్లగా తొంభై ఐదు నుంచి ఒక అస్తిత్వం నుంచి దృక్పథంగా మారాము. పది పది దగ్గరికి వచ్చేసరికి వివిధ అస్తిత్వ ఉద్యమాలకు ఎట్లాంటి ఒకానొక తాత్విక సిద్ధాంతం ఉంటుందో, చాలా గమ్మత్తైన విషయం ఏంటి అంటే ఇక్కడ అంబేద్కర్ లేడు, లేకపోతే ఇంకోరు లేరు ఇంకోరు లేరు. స్థల కాలాలని కేంద్రంగా చేసుకున్నటువంటి వాళ్ళకి ప్రత్యేకంగా ఒక మార్క్సిజమో ఇంకోటో ఇంకోటో ఒక అస్తిత్వ ఒక దృక్పథం ఏర్పరిచినట్టు తెలంగాణ ప్రాంతానికి లేదా ప్రాంతం కేంద్రంగా జరుగుతున్న ఉద్యమాలకి ప్రత్యేకంగా దృక్పథం లేదు, దృక్పథం లేదు. మరి ఇక్కడ దృక్పథం కల్పించుకుంది ఎక్కడా అంటే సాంస్కృతికమైనటువంటి నేపథ్యం నుంచే దృక్పథం స్టార్ట్ అయింది. మొత్తం తెలుగు సాహిత్యంలోనే కాదు, ప్రపంచ సాహిత్యంలో మల్టీకల్చరలిజం ఒకటి జరుగుతూ ఉండింది. ఇక్కడ సాంస్కృతిక కోణం నుంచి, అంటే నేను అనదలుచుకున్న మాట, ఇక్కడి కవికి సామాజిక చక్షువు కావాలి, ఇక్కడి రచయితకి చారిత్రక పరిణామం మీద ఒక అవగాహన ఉండాలి, ఏం మార్పులు జరిగాయి తెలిసి ఉండాలి. కానీ ఇక్కడి విమర్శకుడికి మాత్రం ఖచ్చితంగా సాంస్కృతికమైన సాంస్కృతికమైన నేపథ్యం తప్పకుండా తెలిసి ఉండాలి. అతడు ఏ సమాజాన్ని చూస్తున్నాడు, ఏ చరిత్రని చూస్తున్నాడు అనటం కంటే కూడా అతనికి ఆ సంస్కృతికి సంబంధించిన మూలం తెలిసినప్పుడు దాన్ని వ్యాఖ్యానించేటటువంటి, విశ్లేషించేటటువంటి సామర్థ్యం పెరుగుతుంది. లేనప్పుడు అతను చూసిన సమాజం ఇలా ఉంది, అతను చూసిన విధానం ఇలా ఉంది అని చెప్పు ఊరుకుంటాడు తప్ప అలాగే ఎందుకు చూశాడు అని చెప్పేటటువంటి పరిస్థితి తక్కువగా ఉంటుంది. ఇది రెండు వేల పది దాకా మనకు చాలా అస్తిత్వ దృక్పథం ఎట్లా ఉంటుంది ఒక ప్రాంతీయ కోణం నుంచి అన్నప్పుడు, అప్పుడు కె శ్రీనివాస్ గారు కానీ, సిద్ధారెడ్డి గారు కానీ, సుంకిరెడ్డి నారాయణ రెడ్డి గారు కానీ, సంగీ శెట్టి కానీ, ఇలా చాలామంది ఒక దృక్పథాన్ని నిర్మించటంలో, కాసుల ప్రతాప్ రెడ్డి ఒక దృక్పథాన్ని నిర్మించటంలో ఒక పని చేసుకుంటూ వచ్చారు. దృక్పథం నిర్మితమైంది. తొమ్మిది తర్వాత ఉండేటటువంటి అనేక పరిస్థితుల్లో అందరూ తెలంగాణ సాహిత్యాన్ని గురించి మాట్లాడటం, అంతకుముందు ఒకటో రెండో వ్యాసాలు రాసినటువంటి నాలాంటి వాళ్ళు కూడా తెలంగాణ మీదనే నువ్వు ఆలోచించు రాయి అని ఎవరో అడగటం వల్లనే కావచ్చు గాక, నాకు విపరీతమైనటువంటి తెలంగాణ వాదమేమి నాకు మొదటి నుంచి అలవాటు కాలేదు ఎందుకో. ఆ క్రమంలో అందరం కూడా తెలంగాణ సాహిత్యాన్ని గురించి లోతుగా ఆలోచించుకుంటూ వెళ్తున్నాం. పద్నాలుగు దగ్గరికి వచ్చేసరికి మన దగ్గర ఇంత ఉంది, ఆ ఇంత ఉన్న దాంట్లో మనం ఇంతగా ఉన్నాం అంటే అందులో కూడా తెలంగాణ తనం ఇంతగా ఉంది అని ఒకానొక వ్యవహారానికి ఒకానొక స్థితికి చేరుకున్నాం. పద్నాలుగు తరువాత మనకి రాష్ట్ర ఆవిర్భావానంతరం మొదటి రెండు మూడు సంవత్సరాలు అనుకోండి, ఆ సందర్భంలో మనం కొంచెం సాహిత్య కీర్తిని చెప్పుకుంటూనే మనం కాలం గడిపాం. అందులో ఏమి మనం మొహమాట పడవలసినటువంటి పని లేదు. మన సాహిత్యంలో ఇంత విశిష్టత ఉంది, మన సాహిత్యంలో ఈ రకమైనటువంటి అంశాలు ఉన్నాయి అని ఈ ప్రాంతపు గొప్పతనాన్ని చెప్పుకుంటూ జనాల్లోకి, కొత్త తరంలోకి అది తీసుకువెళ్ళాలి కదా ఆ భావనని. అందుకని ఆ క్రమంలో ముందుకు నడిచాం. ఆ ఆ సందర్భంలో మనకు వచ్చినటువంటి ప్రశ్నలకి కానీ లేకపోతే ఎదుర్కొన్న ప్రశ్నలకు కానీ మనం జవాబులు లేదా విశ్లేషణలు చేసుకుంటూ వెళ్ళామా? అచ్చమాంబ మొట్టమొదటి కథా రచయిత్రి అని స్త్రీవాదులు సత్యవతి గారు బయట పెడితే తెలంగాణ అస్తిత్వవాదులు హైజాక్ చేసి దాన్ని కొంచెం
హైజాక
ఆ మాటని వారు ముందు చెప్పారు. పి సత్యవతి గారు మొట్టమొదటగా బయటికి చెప్పారు అనే మాట ఎవరూ చెప్పలేరు. ఆ చెప్పుకున్న వాళ్ళు కూడా, వాళ్ళ పుస్తకం వేసిన దాంట్లో కూడా భూమికలో వచ్చింది ఆ వ్యాసం ముందు.
ఓకే, జరిగింది. ఇప్పుడు వివినమూర్తి గారు పద్దెనిమిది వందల డెబ్భై ఐదు నుంచే తెలుగు తెలుగు కథలు ఉన్నాయి అని దిద్దుబాట్లు అని వేసి పడేశాడు. ఇప్పుడు రాయసం వెంకట శివుడు కంటే ముందు కథకులు పేరు దొరికిన పేరు దొరకని వాళ్ళు ఇంకా మంది చాలామంది ఉన్నారు. అచ్చమాంబ కాదు, మీరు అచ్చమాంబ కథ ఏ రూపంలో ఉన్నదో అదే రూపంలో రాయసం వెంకట శివుడు కథ కూడా ఉన్నది. మరి మీ కథని ఇప్పటిదాకా చెప్తారా మీరు? మళ్ళీ మార్చి రాసామా మనం దాన్ని? అవును, ఆలోచన, ఓహో ఇలా ఈ రూపానికి మనం దిగినప్పుడు ఈ రూపంలోనే మరో నాలుగు కథలు, ఆయన కంటే ముందు ఇంకో ఇరవై కథలు ఒక ఆయన మన ముందు పెట్టాడు కదా, దాని మీద మనం ఏమన్నా ఆలోచిస్తున్నామా? ఇది జరగవలసింది. పంతొమ్మిది వందల నుంచి పంతొమ్మిది వందల నలభై దాకా కె శ్రీనివాస్ తెలంగాణ సాహిత్య వికాసం రాశారు. నలభై తర్వాత ఇరవై నాలుగు వరకు పరిస్థితి ఏమిటి? మలిదశ ఉద్యమం మీద అట్లాగే తొలిదశ ఉద్యమం మీద సిద్ధాంత గ్రంథాలు ఈ మధ్య మలిదశ ఉద్యమం మీద అయితే పుట్టలు పుట్టలు వచ్చాయి. పుట్టలు అని అంటున్నారు.
పుట్ట
పుట్టలు ఎప్పుడు వస్తాయో మీకు అందరికీ తెలుసు.
పుట్టలా పుట్టలా
పుట్టలే సార్, ఎందుకంటే పుట్టలు పుట్టలుగా రాసేంత కూడా పరిస్థితి లేదు, ఎందుకంటే కాపీ పేస్ట్ యుగం కదా. కాబట్టి పుట్టలు పుట్టలుగా వచ్చింది సార్. పుట్టలు పుట్టలుగా ఎందుకు వచ్చింది అని అంటే, పాములు ఎప్పుడు వస్తాయి? చీములు పెట్టిన దాంట్లో వస్తాయి కదా. ఎవరో చిన్న పరిశోధన చేసి పెడితే అందులోంచి ఎత్తి ఎత్తి ఈ పాములన్నీ చేరినాయి దాంట్లోకి. అంటే ఇది యూనివర్సిటీ టీచర్గా ఉండి ఇట్లా దుర్మార్గంగా మాట్లాడతావా, ఏం మనిషివయ్యా నువ్వు అని ఏమన్నా అంటారేమో నాకు తెలియదు, కానీ నా దగ్గర రెండే అయినాయి ఇప్పటిదాకా. అందువల్ల కూడా ఇక్కడ పరిస్థితి ఏమిటి అని అంటే, కొత్త విద్యార్థి నిజంగా రావట్లేదు. వచ్చిన విద్యార్థిని మనం ఆ రకమైనటువంటి వాతావరణంలోకి తీసుకెళ్లేటటువంటి పరిస్థితులు కూడా తగ్గినాయి. నలభై దాకా వారు వచ్చారు కదా, నలభై తర్వాత మనం ఎంత దూరం వచ్చాం? ఇవాళ్ళటికి అన్ని విశ్వవిద్యాలయాలు, తెలంగాణ ప్రాంతం నుంచి అన్ని విశ్వవిద్యాలయాలుంటే ప్రతి ప్రక్రియలోనూ ఏ రకమైనటువంటి పరిణామాలతో మనం అడుగుడుతూ ఉన్నాం, ఏ పరిణామాలతో మనం నడుస్తూ ఉన్నామని ప్రతి పదేళ్లని లేదా ప్రతి ఐదేళ్లని లేదా ప్రతి ఇరవై ఏళ్ళని ఒక కాలమానం తీసుకొని చేసినటువంటి పరిశోధనలు కనిపిస్తున్నాయా? దీనికి విశ్వవిద్యాలయాలు మాత్రమే కారణం కాదు. ఏదో పిల్లవాడు పిహెచ్డి జేఆర్ఎఫ్ ఇంకోటో సీట్ వచ్చింది, ఓ పెద్ద మనిషిని వెళ్ళి సార్ నేను పిహెచ్డి చేద్దాం అనుకుంటున్నా సార్ ఫలానా అంశం మీద అంటే, ఆడ ఈడేం తిరుగుతావా, నా మీద చెయ్యి, తన మీద రెండు వచ్చినాయి మూడు వచ్చినాయి కదా, తన మీద రెండు మూడు వచ్చినాయి కదా, ఇంకో పేరు చెప్పొచ్చు కదా, నాలాగా ఇంకో నలుగురు రాశారు అనవచ్చు కదా. ఇప్పుడు ఇవన్నీ జరిగిన పరిశోధన సమకాలీనత అంటే ఇది సమస్య.
సమకాలీనమైనటువంటి పరిస్థితుల్లో ఉన్న వాతావరణం ఇది. అయితే ఏమి జరగలేదా అంటే, జరిగిన ఒక మంచి ఏమిటి అని అంటే, తొంభై శాతం మంది తొంభై ఐదు శాతం మంది తెలంగాణ అంశాన్నే పరిశోధనాంశంగాను విమర్శాంశంగాను ఎన్నుకుంటున్నారు. ఇది మనకిచ్చిన తెలివిడి, ఇది మనం గమనించాల్సింది. రెండవది, పదిహేడు మహాసభల సందర్భంలో జరిగినటువంటి ఒకనొక పెద్ద ప్రయోజనం ఏమిటి, అది విశ్వవిద్యాలయం కావచ్చు, సాహిత్య అకాడమీ కావచ్చు, తెలుగు అకాడమీ కావచ్చు, మనకి ప్రాథమిక సమాచారం దొరుకుతున్నటువంటి రచయితని గురించి కూడా ఒక అరవై పేజీలు యాభై పేజీల చిన్న మోనోగ్రాఫ్ తెచ్చి, ఈ మనిషి ఇంత పనిచేసిండాయా, ఈ మాత్రం వర్క్స్ ఈయనవి ఉన్నాయి, కనీసం ఈ జాబితా అన్నా ఉన్నది మన దగ్గర అని బయటికి తీసుకొచ్చాం. ఇక్కడ నేను అనదలుచుకున్న మాట, ఆర్గనైజేషన్స్ దగ్గర నుంచి ప్రభుత్వం ఆ పని చేసింది. సరే, ప్రభుత్వం చేసింది, ప్రభుత్వానికి సంబంధించింది. ఈ ప్రేరణతో జరిగిందేంటి? జిల్లా సాహిత్య చరిత్రలు వచ్చినాయి. గమనించాల్సింది, ఒక స్టెప్ మీద స్టెప్ మనం ముందుకు వెళ్తూ ఉంటే, ఇవాళ ఏ ప్రాంతానికి సంబంధించిన ఏ వాతావరణానికి సంబంధించిన ఆ చరిత్రని మనం చెప్పేటటువంటి సందర్భంలో మనం ఇవాళ జిల్లా సాహిత్య చరిత్రలు తీసుకొస్తున్నాం. సాహిత్య అకాడమీ ఒక రచయితతో అట్లాంటి పని చేస్తే, తెలంగాణ సారస్వత పరిషత్తు ఒక కూటమిని ఎన్నుకొని ఒక్కొక్కరికి ఒక్కొక్క సమగ్రం ఎక్కడ మిస్ కాకుండా ఉండటం కోసం ఒక ప్రక్రియ మీద కాన్సన్ట్రేట్ చేసి ఒక జిల్లా మీద కాన్సన్ట్రేట్ చేస్తే ఇంకెక్కువ సమాచారం దొరుకుతుందేమో అన్న ఉద్దేశంతో వాళ్ళు ఒక ప్రయత్నం చేశారు. ఇవి ఏం చేస్తున్నాయి? మన ప్రాంతంలో ఉన్న నాలుగు పుస్తకాలు రెండు పుస్తకాలు వేసిన ఒక కవిని కూడా మనం వదిలిపెట్టకుండా రికార్డు చెయ్యటానికి అవకాశం కల్పిస్తుంది. ఇవాళ సమాచారం చాలా ఉంది. ఇది ఇక్కడ జరిగినటువంటి గొప్ప పని ఏమిటి? ఇప్పుడు సమాచారం చాలా దొరుకుతున్నది. అయితే ఈ సమాచారానికి సంబంధించిన సందర్భంలో కూడా ఉన్న సమస్య ఏమిటి అని అంటే, కవి ప్రాంతానికి కొలమానం ఏమిటి? వాడు పుట్టిన చోటన, వాడి కార్యాచరణ ఉన్న చోటన, వాడు చచ్చిన చోటన. ఎందుకంటే పండితారాధ్యుడు మహబూబ్నగర్ జిల్లా శ్రీశైలానికి దగ్గరగా పోతూ పోతూ అక్కడ చచ్చిపోయిండు కాబట్టి మా తెలంగాణ వాడు అని మనం రాసుకున్నటువంటి దాఖలాలు ఉన్నాయి. ఈ పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి కవి ప్రాంతానికి కొలమానం ఏమిటి?
పుట్టిన ప్రాంతం మాత్రమే అని నిర్ణయిద్దామా, సాహిత్య చరిత్ర అదే పద్ధతిలో రాద్దాం? లేదండి, అతను ఎక్కడ పుడితే ఏమిటి, కార్యాచరణ అంతా కూడా ఇక్కడ ఉంది, ఇక్కడి నేలను నమ్మినాడు, ఇక్కడి వాతావరణాన్ని, ఇక్కడ సాంస్కృతిక జీవనాన్ని అతని సాహిత్యంలో ప్రతిబింబించాడు అందామా, కార్యాచరణను తీసుకుందాం. కానీ సాహిత్య చరిత్ర నిర్మాణానికి ఆ కొలమానం ఉండాలి కదా. రెండు సాహిత్య చరిత్ర నిర్మాణానికి సంబంధించిన పనులు సాహిత్య అకాడమీ, తెలుగు అకాడమీ చేసింది. ఎంత సమగ్రము ప్రయత్నం జరిగింది, చాలా రకాలైనటువంటి ప్రయత్నం ఇంకా చాలా జరగవలసిన అవసరం ఉంది అనేటటువంటిది అందులో ఉండేటటువంటి సంపాదకులు కూడా ఒప్పుకునేటటువంటి మాట. నారాయణ శతకం పోతన రాశాడా లేదా? ఆయన పేరే లేదు, నారాయణ శతకం పేరే లేదు అందులో పోతన టాపిక్లో. అంటే ఇట్లా మనకు దొరుకుతున్నటువంటి సమాచారంలో ఉండేటటువంటి లోపాలని కూడా సరిదిద్దుకుంటూ వెళ్ళవలసినటువంటి ఒకానొక వాతావరణం, ఒకానొక పరిస్థితి పరిశోధనలో నిరంతరం జరుగుతూ ఉండాలి. సాహి సమకాలీనత సాహిత్యంలో ఉంటుంది తప్ప పరిశోధనకి సమకాలీనత ఏమిటి అని అంటే కొత్త కొలమానాన్ని వెతుక్కోవటానికి, కొత్త సందర్భాన్ని వెతుక్కోవటానికి పనికొస్తుంది. అట్లాంటి ఒకానొక వాతావరణం సాహిత్య విమర్శలోనూ అట్లాగే పరిశోధనలోనూ ఇవాళ నెలకొని ఉంది. ఇంకా మంచి జరిగింది ఏమిటి ఈ పదేళ్లలో సాహిత్య విమర్శ పరిణామంగా అంటే దాశరథి, వట్టికోట, సదాశివ, సినారే, బిఎన్ శాస్త్రి, రవ్వా శ్రీహరి, సుప్రసన్న గారు, సిద్ధారెడ్డి గారు, సీతారాం, నవీన్, గోపి, కొంత ప్ర ప్రసిద్ధ ప్రసిద్ధి ఉన్నటువంటి వారు అనుకోండి, లేకపోతే ఒక వాళ్ళది ఒక అరవై ఏడేళ్ళలో డెబ్భై ఏళ్ళలో ఒక సందర్భం వచ్చినప్పుడు మంచి సంచికలు వచ్చాయి. ఇది చాలా మౌలికంగా మనం ఈ పది పదిహేను ఏళ్లలో అంటే వట్టికోట దాశరథి లాంటి వాళ్ళకి, కాళోజీ లాంటి వాళ్ళు రావటం అనేది ఒక రికలెక్ట్. ఇంకా మామూలు మాటల్లో మాట్లాడాలంటే పంతొమ్మిది వందల తొమ్మిది నేను నా దగ్గర ఒక విద్యార్థి ఇప్పుడు కాళోజీ సాహిత్య అనుశీలనల నుండి ఒక పిహెచ్డి చేస్తున్నాడు. అంటే కాళోజీ సాహిత్యం మీద ఇప్పటిదాకా ఏం వ్యాసాలు వచ్చినాయో దాని మీద పిహెచ్డి. రెండు వేల వరకు మొత్తం తిప్పి కొడితే నాలుగైదు పుస్తకాలు, ఒక యాభై ముప్పై వ్యాసాలు. రెండు వేల నాలుగు తర్వాత కొల్లలు కొల్లలు కాళోజీ మీద. ఇది గమని ఇది సందర్భం ఇచ్చింది మనకి. అట్లా మన కవిని ఎన్ని రకాలుగా చూడటానికి, ఎన్ని చోట్ల నుంచి చూడటానికి అవకాశం ఉందో ఆ అవకాశాన్ని ఇక్కడి సాహిత్య విమర్శ, ఇక్కడి వాతావరణం కల్పించుకున్నది. ఆ వాతావరణాన్ని ఉద్యమం కూడా కల్పించింది. అట్లా తొలి కవి, తొలి రచన, తొలి ఇలాంటి ప్రతిపాదనలతో ఉండేటటువంటి స్వభావం పరిశోధనదైతే, ఆ తొలి అన్నదానికి కొనసాగింపేమిటి, ఆ తొలి ఇంకా ఎంతమందికి ప్రేరణనిచ్చింది అన్నది విమర్శకుడికి ప్రధానం.
తొలిది పుట్టింది, ఆగిపోయింది, ఏం లాభం? అది ఎక్కడో దగ్గర ప్రేరణ ఇవ్వాలి కదా. ఆ ప్రేరణ తరువాతి సాహిత్యం మీద ఎంత కొనసాగింది అన్నది సాహిత్య విమర్శకుడికి పెద్ద పరికరం కావాలి. అట్లాంటి పరికరాలని నిర్మించుకుంటూ వెళ్ళటం అన్నది ఈ సమకాలీన సాహిత్య విమర్శలో కనిపించేటటువంటి విషయం. ఒక్క విషయం మాత్రం చెప్పి ముగించేస్తాను నేను. అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా ప్రస్తావన రజనీ మేడం చేశారు. ఎంత కొత్త ఎక్స్ప్రెషన్ అది. గ్లోబలైజేషన్ వాతావరణంలోకి వచ్చిన తర్వాత కూడా గ్లోబలైజేషన్ పదాన్నే తీసుకున్నాడు అతను. ఆ వాతావరణంలో ఉన్న ఆ పదాన్నే తీసుకుని ఆ వాతావరణంలో కూడా మేము ఇంకా అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా అని చెప్పటంలో ఉన్న శిల్పకోణం ఏమిటి? అది కదా బయటికి రావాల్సింది. తెలియక తెలిసి తెలియక ప్రేమ, తెలిసి ద్వేషం కంటే కొత్త కథన ఇదేమన్నా? తెలియక ముందు మంచిగా మాట్లాడుకున్నారు, తెలిసిన తర్వాత అబ్బో నువ్వా కులపొడివా వద్దు, కాళోజీ ఎప్పుడో రాశాడు కదా, నువ్వు కొత్తగా రాసేది ఏంది అంటే విపరీతార్థాలు వస్తాయేమో, నేను మాట్లాడుతున్నాను కాబట్టి. అంటే ఇక్కడ అనదలుచుకున్న మాట ఏమిటి అని అంటే, ఆ చెప్పే వాతావరణంలో ఆ టైటిల్ కొత్త అర్థాన్ని ఇచ్చింది. గమనించాల్సింది అది. ప్రపంచీకరణ నేపథ్యం తర్వాత కూడా ఇదే పరిస్థితి ఉందయా అని రచయిత చెప్పదలుచుకున్నాడు. కొట్లం రామకృష్ణారెడ్డి గారిది చీకటి యుద్ధం అని ఒక కథ ఆంధ్రజ్యోతిలో జస్ట్ ఆరు నెలల్లో సంవత్సరం అయింది వచ్చి. ఆమె భార్యాభర్తల గొడవ. ఆమె పూర్తిగా తెల ఆంధ్ర భాషలో మాట్లాడుతుంది, ఈయన మొత్తం తెలంగాణలో మాట్లాడతాడు. ఆమె నేను ఎందుకు ఇష్టపడ్డా అంటే హైటెక్ సిటీలో చూసిన, హైటెక్ సిటీలో ఆమె సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉద్యోగం, ఆమె వేషము భాష ఇవన్నీ చూసి ఇష్టపడ్డా. ఇట్లా సంఘటనలన్నీ నిర్మించుకుంటే ఎలగరికల్ కథ అంతరార్థ కథనంతో తెలంగాణ రచయిత కూడా, అది పెద్దింటి అశోక్ కుమార్ కావచ్చు ఇంకోరు కావచ్చు, జంతువులని కేంద్రంగా చేసుకుని ఎలగరీ కథలు రాశారు. కానీ మనిషిని కేంద్రంగా చేసుకుని ఎలగరికల్ శిల్పాన్ని వాడినటువంటి కథ చీకటి యుద్ధం. చివరికి వచ్చి ఫోన్ వస్తుంది, ఏమిటి అని అంటే మీ ఆవిడ కన్సీవ్ అయ్యింది అని చెప్పటం. టైటిల్ ఏం పెట్టాడు? రెండు రాష్ట్రాల మధ్య ఏం జరుగుతున్నది. బయటికి హా కొట్టుకొని మాట్లాడతారు, లోపల జరుగుతున్నది చీకటి యుద్ధం. శీర్షిక ప్లస్ భార్యాభర్తలు ప్లస్ కన్సీవ్ అయిన విషయం, ఆ అమ్మాయిని మొట్టమొదటిగా వీడు చూసి ఆకర్షించబడినటువంటి విషయం, ఉద్యమం ఎందుకు వచ్చింది అనేటటువంటి ఒకానొక కోణంలో కూడా మాట్లాడుతూ మొత్తం పద్నాలుగేళ్ల చరిత్రని, పదేళ్ల చరిత్రని జస్ట్ ఒక కథలో అలగరికల్గా చెప్పాడు. ఇది చెప్పటానికి విమర్శకుడు కావాలి, ఇది వ్యాఖ్యానించటానికి కావాలి. కథలో ఇది ఉంది అని చెప్పటానికి ఏమిటి? ఈ రకమైనటువంటి వాతావరణంలో కృషి చేస్తున్నటువంటి పైతరం ఆల్మోస్ట్ గోరటి వెంకన్న మీద, నారాయణ రెడ్డి గారి సినారే విశ్వంబర మీద పెన్నా శివరామకృష్ణ రాశారు. మళ్ళీ పుస్తకాలు ఏం రాలా. భూమయ్య గారు సిద్ధారెడ్డి గారి పైన, అంటే ఒక కవిని కేంద్రంగా చేసుకుని వస్తున్న పుస్తకాలే లేవు ఇప్పుడు. ఒకప్పుడు అట్లాంటి పుస్తకాలు కనిపించేవి. అట్లా ఒక రచయితని, ఒక కవిని, ఒక విమర్శ ప్రక్రియ ఒక ప్రక్రియని ఎన్నుకొని లోతైనటువంటి విమర్శ పరిణామాలు సంబంధించినవి చేస్తున్న వాళ్ళు తగ్గుతున్నారు. ఉన్నమాట చెప్పాలంటే పెన్నా గారు రాయట్లేదు, సిద్ధారెడ్డి సార్ రాయట్లేదు విమర్శ. ఏమండి అంటే పైతరంలో ఇప్పుడు చాలామంది విమర్శ రాయటం లేదు. అంటే అక్కడికి ఆగింది. బాగా రాసేటటువంటి, బాగా చెప్పేటటువంటి లక్ష్మీ నరసయ్య గారు లాంటి వాళ్ళు కూడా వీలైనంత వరకు పీఠికలకు పరిమితమయ్యారు. నేను ఈ మొత్తం వాతావరణాన్ని చెప్తున్నాను. సాహిత్య విమర్శ వాతావరణం మొత్తం తెలుగు ప్రాంతంలో, తెలంగాణ ప్రాంతంలో ఉండేటటువంటి వాతావరణాన్ని చెప్పడానికి ప్రయత్నిస్తున్నాను. ఇది చాలా ఎక్కువగా పెరుగుతూ ఉంది. దీనికి పెద్ద కారణం ఏమిటి అని అంటే, సాహిత్య విమర్శకుడికి, సాహిత్యకారుడికి ఎట్లాంటి ఒక దృక్పథము, ఒక అభివ్యక్తి కొత్తదనానికి చేసే ప్రయత్నంలో అతనికి ఎట్లాంటి అధ్యయనం అవసరము, దృక్పథం అవసరము, విమర్శకుడికి కూడా సాహిత్య పరిభాష పట్ల, సాహిత్య పరికరాల పట్ల అది ఏ దృక్పథంతో అయినా సరే ఒక లోతైన అవగాహన ఉండాలి. అటువంటి అవగాహన ఉండేటటువంటి వాతావరణం కొత్త తరంలో రోజు రోజుకి తగ్గిపోవటం వల్ల సాహిత్య విమర్శ ఎంత రావాల్సి ఉందో, సాహిత్య పరిశోధనలో ఎంత కొత్త ఆలోచనలు రావాల్సి ఉందో అలాంటివి రావట్లేదు అని మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ కృతజ్ఞతలు. నమస్కారం.